అందరికీ నమస్కారం అండి. మన సీతంపాలెం నుంచి రేబాక వెళ్ళే రోడ్డు ఇది 2018లో పాస్ అయ్యింది యాక్చువల్గా. తర్వాత మనకి ఎలక్షన్ కోడ్ వల్ల కొంచెం అంటే వేరే ఎస్టిమేషన్ వల్ల కొంచెం ఆగడం జరిగింది. ఎలక్షన్ కోడ్ దగ్గర రావడం పడడం వల్ల ఆగడం జరిగింది. తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఎలక్షన్ దగ్గర చేసి వాళ్ళు ఏదో హంగామా సృష్టించి ఓట్ల కోసం అని రోడ్లు మళ్ళీ స్టార్ట్ చేసి ఈ రోడ్డుని స్టార్ట్ చేసి వాళ్ళు ఏదో చిన్న చిన్న గుంతలు తీసి ఆ రోడ్డు మీద వేయడం జరిగింది. తర్వాత మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఈ సీతంపాలెం నుంచి ఆ రేబాక వెళ్ళే రోడ్డు ప్రతి ఒక్కరు కూడా చాలా గట్టిగా వేస్తున్నారండి. రోడ్డు ఏదైతే ఉందో ఈ కలవట్లు ఇంతకుముందు కలవట్లు అవి లేవు. ఆ ప్రభుత్వంలో గుంతలు తీయడం అది చేశారు తప్ప ఈ కలవట్లు వేయడం లేదు జరగలేదండి. మన కూటమి వచ్చిన తర్వాత గట్టిగా అంటే రేపొద్దున ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు పటిష్టంగా ఉండడానికి చాలా గట్టిగా అన్ని రోడ్లతో పోల్చుకుంటే మన సీతంపాలెం నుంచి రేబాక వెళ్ళే రోడ్డు చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే మనకి కలవట్లు వేయడం మంచి మంచి ఇక్కడ ఇది ఈ కలవటు ఒకటే కాదండి, చాలా కలవట్లు 4-5 కలవట్లు వేసారు. మీరు చూసినట్టయితే ఆ ఊరు దగ్గర నుంచి కూడా రేబాకి వెళ్ళే రోడ్డు చాలా గట్టిగా పటిష్టంగా ఉంటుంది. మా రేబాక ప్రజలు కానీ తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి Nakkapalli వెళ్ళాలంటే షార్ట్ కట్ అండి ఇది మనకి. ఇది చాలా షార్ట్ కట్, 7 కిలోమీటర్లు 8 కిలోమీటర్లు మనకి అలా వెళ్ళడానికి వీలవుతుంది. అదే ఉద్దండపురం మా రేబాక నుంచి అలా ఉద్దండపురం మీదుగా ఈ ఎవరైతే గ్రామాలు ఉన్నాయో అలా వెళ్ళడానికి మళ్ళీ Nakkapalli వెళ్ళాలంటే 15 కిలోమీటర్లు అవుతుంది. అదే ఈ రోడ్డు అనుకోండి మాకు 7-8 కిలోమీటర్లు మాకు Nakkapalli చేరుకుంటాం. అప్పుడు చాలా 20 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేసి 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 ఇవన్నీ అవ్వకపోవడం వల్ల మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోడ్డుని చాలా పటిష్టంగా గట్టిగా అనితమ్మ గారి దయ వల్ల మన కూటమి ప్రభుత్వం దయ వల్ల ఈ రోడ్డు వేయడం జరుగుతుంది. జగన్ ప్రభుత్వంలో కూడా పెద్దగా ఇలాంటి కలవట్లు ఏమి లేవు, రోడ్డు గురించి పట్టించుకోలేదు. మార్కెట్ కూడా అలా తుని వెళ్లకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా ఈ Nakkapalli అడ్డు రోడ్డు వెళ్ళడానికి కూడా మనకు సౌకర్యంగా ఉంది. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో మన గూడుపమ్మ తల్లి గుడి కూడా ఉంది. ఆ అమ్మవారు దర్శించుకోవడానికి కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ రోడ్డు నుంచి వెళ్తూ ఉంటే చాలా బాగా వేస్తున్నారు రోడ్డు, చాలా బాగుంది. ఇంతకుముందు చాలా ఇబ్బంది పడ్డాం మేము, ఈ ప్రభుత్వం వచ్చాక చాలా బాగా గట్టిగా రోడ్డు వేయిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. మీరు నిజంగా చెప్పాలంటే మన అనితమ్మ గారికి అలాగే కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటామండి. ధన్యవాదాలు.